మిత్రులు పెద్దలందరికీ నమస్కారం అండి. మనం ఆయుర్వేద విజ్ఞానంలో కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. దాంట్లో ఈ యొక్క ఈ అరికాళ్ళ మంటలు, తర్వాత నంబుగా అయిపోవటం, తిమ్మిర్లు రావటం, మొద్దు బారిపోయినట్టుగా ఉండటం జరుగుతుంటుంది. ఎక్కువగా ఇది షుగర్ సంబంధమైన డయాబెటిక్ వారిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది సమస్య. అయితే ఈ స్పర్శ లేకుండా ఉండటం, నంబుగా అనిపించడం, మొద్దుగా బారినట్టు అయిపోవటం, అరికాళ్ళు మంటలు, తిమ్మిర్లు, చాలా రకమైన బాధ ఉంటుందన్నమాట. అది గుచ్చినట్టుగా ఉండటం, సూదితో గుచ్చినట్టుగా ఉంటే పాద అరిపాద అరికాళ్ళ పాదాలు ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి అంటే జనరల్గా ఇది లోపల నరాల్లో పైన ఆవరించిన ఒక పొర, ఈ యొక్క నర ఈ యొక్క నరాల మీద ఉన్నటువంటి పైన స్మూత్ అయిన పొర ఒకటి ఈ కొన్ని కారణాల వలన దాంట్లో సెల్స్ మొద్దుబారిపోవడం, సెల్స్ పనిచేయకపోవడం, లేకపోతే ఆ పైన ఉన్నటువంటి పొర కొంచెం దెబ్బతింటం వలన ఈ ముఖ్యంగా డయాబెటిక్ వాళ్ళకి ఈ అరికాళ్ళ మంటలు, నొప్పులు మనం చెప్పుకున్నవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే అసలు ఈ మనం షుగర్ గురించి చెప్పుకున్నాం క్రితంసారి మన ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇన్సులిన్ తక్కువ ఉత్పత్తి అవ్వటం, ఈ ప్యాంక్రియాస్లో కొన్ని కణాలు మనకి మరి సెల్స్లో వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల వచ్చే తేడాల వలన ఈ రావాల్సినటువంటి ఇన్సులిన్ సక్రమంగా ఉత్పత్తి కాకపోవటం, అదంతా మనం ఒక ప్రోగ్రెస్. కొంతమందికి ఈ యొక్క ఇన్సులిన్ ఉండి కూడా సక్రమంగా పనిచేయదు, అప్పుడు వాళ్ళు బయట నుంచి వైద్యులు ఇవ్వడం జరుగుతుంటుంది, మనం తెలుసుకున్నాం దాని గురించి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ అరికాళ్ళ మంటలు, ఈ నొప్పులు అనేటువంటిది దరిదాపుగా చాలామందికి షుగర్ ఉన్న వాళ్ళకి వస్తుంది, కొంత లేని వాళ్ళకి కూడా కొంతమందికి వస్తుంది. దాన్ని ఒబాసిటీ అని చెప్తాం. తర్వాత దానికి కారణాలు కొన్ని వీక్నెస్ ఉండటం అని చెప్తాం. చెప్పినా కూడా ఇదివరలో ఈ ఇంగ్లీష్ వాటిల్లో అల్లోపతి వైద్యంలో అయితే జనరల్గా మరి B six, B twelve, methylcobalamin లాంటివి సప్లిమెంట్స్ ఇస్తుంటారు. అయితే ఇంకా ఈ సంబంధమైనటువంటి కొంతమంది ఈ షుగర్ వాళ్ళల్లో ఈ బి కాంప్లెక్స్ సంబంధించినవి మనం తీసుకున్న ఫుడ్ ద్వారా కానీ మా విటమిన్స్ సప్లిమెంట్స్ ద్వారా తీసుకుంటే కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ షుగర్ మందులు టాబ్లెట్స్ వేసుకుంటున్న వాళ్ళు వీళ్ళలో పేగుల్లో మన ఫుడ్లోంచి రావాల్సినటువంటి ఈ బి కాంప్లెక్స్ తొందరగా అబ్జర్వ్ కాదు. చాలా కారణాలు, మెయిన్ కారణం ఈ వాడేటువంటి మనం తీసుకునేటువంటి మెడిసిన్స్ అని చెప్తారు. అయితే దీనికి మనం ఇప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీగా ఈ బి కాంప్లెక్స్ అనేది ఈ డయాబెటిక్ వాళ్ళు పైనుంచి తీసుకుంటూ ఉంటారు. రోజు భోజనం చేసిన తర్వాత ఒక బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ బీ ట్వెల్వ్ అనేటువంటివి ఈ తర్వాత ఈ సి విటమిన్ కానీ ఏ రోజుకి ఆ రోజు శరీరం ఉపయోగించుకుంటుంది, మిగతాది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ B two, B twelve, B six కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే షుగర్ వాళ్ళకి మరీ ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం వాళ్ళకి ఈ డయాబెటిక్ వలన కొంచెం డ్యామేజ్, సెల్స్లో డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి సి విటమిన్ మనకు వస్తుంది. దానికి అట్లా కొంచెం స్ట్రెంగ్త్ రావడానికి, నీరసం రాకుండా ఉండటానికి బీ ట్వెల్వ్ అనేటువంటిది పనికి వస్తుంది. బీ ట్వెల్వ్ వల్ల చాలా ప్రయోజనాలు, తగ్గితే ఎటువంటి లోపాలు బాగా ఉన్నాయి కూడా మనం దాన్ని చర్చించుకున్నాం. ఇప్పుడైతే ఈ సంబంధమైనటువంటి ఈ యొక్క మరి ఈ బీ ట్వెల్వ్ సంబంధించినవి సి మాత్రం నీటిలో కరుగుతాయి కాబట్టి బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి కంపల్సరీగా డయాబెటిక్ వాళ్ళు ఇంచుమించుగా రోజు తీసుకోవాల్సి ఉంటుంది ఈ బీ ట్వెల్వ్ కానీ బి సంబంధమైన సి సంబంధమైనటువంటి కూడా. అయితే సహజంగా ఫుడ్ ద్వారా వచ్చేవి తీసుకుంటే ఇంకా మరీ మంచిది. ఇప్పుడు జనరల్గా ఏ రోజు సరిపడా ఆ రోజు శరీరం ఉపయోగించుకొని మరి మిగతాది బయటికి వెళ్ళిపోతుందని చెప్పాం కాబట్టి ఈ బీ ట్వెల్వ్ సి అనేటువంటిది ఈ మధ్యాహ్నం పూట మనం బి కాంప్లెక్స్ తీసుకున్న సప్లిమెంట్స్ కంటే కూడా సహసిద్ధమైనటువంటి వాటిలో తీసుకోవడం. సి విటమిన్ ఉందనుకోండి, ఉసిరిలో ఉంటుంది, జామకాయలో ఉంటుంది, తర్వాత మనకి నారింజ, బత్తాయి, తర్వాత ఈ కమలాలు ఉంటాయి, సంతరాలు అంటారు వాటిల్లో, ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకుంటే సి విటమిన్ మనకి చాలా చక్కగా మనకి బాడీలో అబ్జార్బ్ అవుతుంది. దానివలన ఈ డయాబెటిక్ సంబంధించినటువంటి వాటిల్లో ముఖ్యంగా ఈ కణజాలం సెల్స్ అనేటువంటి దెబ్బతినకుండా సి విటమిన్ కాపాడుతూ ఉంటుంది. అట్లనే ఈ జనరల్గా ఏంటంటే ఈ ఇంగ్లీష్ వైద్యంలో ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్ అనేటువంటిది క్యాప్సిల్ రాస్తూ ఉంటారు ఈ యొక్క తిమ్మిళ్ళకి వాటికి. చాలా మంచి సేఫ్ డ్రగ్ అది, అది వేసుకుంటూ ఉంటారు ఈ తిమ్మిళ్ళు అవి తగ్గడానికి ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్. ఇంకా దాంట్లో హెచ్ అవి ఉన్నాయి, వైద్యులు సూచించిన మేరకు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిలో కూడా ఏముంటుందంటే ఈ యొక్క ప్రెగాలిన్ దాంట్లో కూడా మెథకోబాలమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మెథకోబాలమిన్ ఉండటం, తర్వాత ప్రెగాబాలిన్ అనేటువంటిది దాంట్లో ఫార్ములా ఉంటుంది. దాని ద్వారా వీళ్ళకి ఈ అరికాళ్ళలో మంటలు, తిమ్మిళ్ళు చాలా వరకు కంట్రోల్ అవుతాయి. కాబట్టి అది సేఫ్ డ్రగే, ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్ అనేది సేఫ్ డ్రగ్. ఇంకా హెచ్ ఉన్నాయంటే కొంచెం డాక్టర్ గారిని సలహా తీసుకొని తీసుకోవడం మంచిది. మామూలుగా ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్ వేసుకుంటుంటారు. మీకు అది ఒక్కటి సమస్య, ఇంకా ఇతర సమస్యలు ఉంటే మాత్రం కంపల్సరీగా మనం వైద్యం సంప్రదించి తీసుకోవాలి. మామూలు లేదంటే తిమ్మిళ్ళు ఒక్కటే అంటే ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్ సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా అట్లనే మన ఆయుర్వేదంలో అయితే, మన ఆయుర్వేదంలో అది ఇంగ్లీష్ వైద్యులు సూచించేది అనుకోండి, మన ఆయుర్వేదంలో అయితే ఏముంటుందంటే అశ్వగంధ సంబంధించింది, శిలాజిత్తు, తిప్పతీగ, ఈ మిశ్రమాలు ఉన్నటువంటి జనరల్గా ఆ డ్రగ్స్ ఆయుర్వేద మందులు రాస్తూ ఉంటారు. అవి రాస్తుంటున్నప్పుడు ఎప్పుడైతే రాస్తుంటామో దాంట్లో కొంతమంది మిక్సీ మిక్చర్గా ఇస్తుంటారు, అంటే కలిపి ఇస్తుంటారు అశ్వగంధ, శిలాజిత్, తిప్పతీగ అని. అయితే ఇవి డాక్టర్ సలహా కావాలి. మనం ఈ ఈ పాళ్ళు ఎంతగా కలుపుకోవాలి, ఎంత చేసుకోవాలి అనేటువంటిది అప్పుడు మనం డాక్టర్ గారి ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. లేదా మామూలుగా ఒక అశ్వగంధ తీసుకున్నారనుకోండి, ప్రాబ్లం అశ్వగంధ టాబ్లెట్స్ పెద్ద ప్రాబ్లం ఉండదు, దానికి కొంచెం పాలతోటి అశ్వగంధ భోజనం చేసిన తర్వాత వేసుకుంటుంటారు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ దాంట్లో ఇంకా కలపాలంటే కొంతమంది ఏం చేస్తారు, అశ్వగంధ పొడి తెచ్చుకొని ఒక అర స్పూన్ ఒక కప్పు పాలలో ముందు కప్పు పాలని మనం వేడి చేయాలి. అవి ఉడికిన తర్వాత దింపి కింద పెట్టుకొని దాంట్లో ఈ యొక్క అశ్వగంధ పౌడర్ వేసుకోవాలి. కొంతమంది పైన ఉంచి ఉడికిస్తారు. ఉడికించి దింపి పెట్టుకుని చల్లారిన తర్వాత షుగరు లేని వాళ్ళకైతేనేమో కొంచెం పటిక బెల్లం వేసుకుంటారు. షుగర్ ఉందనుకుంటే అది అక్కర్లేదు, పటిక బెల్లం అక్కర్లేదు. లేకుండానే మనం మామూలుగా ఈ అశ్వగంధాన్ని పాలు కలుపుకొని కొంచెం గోరువెచ్చబడిన తగ్గించ చల్లారిన తర్వాత తాగితే బాగా ఎక్కువ నీరసం రెండు పూట తీసుకోవాలి ఈ యొక్క అశ్వగంధ పొడి. కొంచెం మాది నీరసం అయితే ఒక పూట తీసుకుంటే సరిపోతుంది. నరాలకి చాలా బాగా పనిచేస్తుంది. మానసిక సంబంధమైనటువంటి అంటే మెదడు సంబంధించిన న్యూరోస్ కూడా న్యూరో వాటికి కూడా బాగా పనిచేస్తుంది. అట్నే శరీర సంబంధించిన గుండె సంబంధమైనటువంటి నీరసం ఇవన్నీ కూడా చాలా వాటికి బాగా అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. ఒక విధంగా ఈ కరో కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత విదేశాల్లో ఈ అశ్వగంధ వాడకం బాగా జరిగింది, ఇప్పటికి కూడా జరుగుతూనే ఉంది. ఆ నీరసం పోవటానికి వాళ్ళకి ఆ సంబంధమైనటువంటి వీక్నెస్ పోవటానికి కోసం చాలా ఎక్కువ మోతాదులో అశ్వగంధ చాలామంది వాడేవారు. ఇప్పటికి కొంతమంది కంటిన్యూ చేసి వాడుతున్నారు కూడా. కాబట్టి దానివలన సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు. అది మంచి ఆయుర్వేదంలో మంచి ఔషధం అశ్వగంధ. అయితే దాంట్లో పాటు ఇంకా కలిపి తీసుకోవాలంటే మీరు డాక్టర్ గారి సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మరి ఈ యొక్క అశ్వగంధ గుండె సంబంధమైనటువంటి బలాన్ని, ఉత్తేజాన్ని, మరి నరాల్లో ఈ సత్తువని తీసుకొచ్చి మంచిగా చేస్తుంది. కాబట్టి అశ్వగంధ చాలా మంచి ఉపయోగం అవుతుంది. దీనివలన ఈ డయాబెటిక్ అయినా కూడా కాకపోయినా, అంటే అసలు జనరల్ వీక్నెస్ ఉన్నవాళ్ళు, డయాబెటిక్ కాకుండా ఉన్నవాళ్ళు కూడా ఈ అశ్వగంధ మంచిగా వాడుకోవచ్చు. అయితే ఒక ఇది కాకుండా అసలు ఈ మందులతో గురించి చెప్పాం మనం. ఈ మందులు కాకుండా ఇంకోటి ఏం చేయొచ్చు అంటే, మీ దగ్గర ఉన్నటువంటి ఒక బకెట్ తీసుకొని, ఒక లోహపు బకెట్టు అయితే మంచిది, లేదని మా దగ్గర ప్లాస్టిక్ టబ్బే ఉందనుకున్నాం అనుకోండి, పోనీ ప్లాస్టిక్ టబ్ అని తీసుకొని లోహపు బకెట్ లాంటిది అయితే మరీ మంచిది. ఒకవేళ మీకు లేదు అంటే మీ ప్లాస్టిక్ ఏదన్నా తీసుకుని టబ్, దాంట్లో ఎప్సమ్ సాల్ట్ అని దొరుకుతుంది. ఈ యొక్క మందుల షాపుల్లో వాటిలో అక్కడ దొరుకుతుంది ఎప్సమ్ సాల్ట్. ఆ ఎప్సమ్ సాల్ట్ తెచ్చుకొని మరి కొంత మన మోకాళ్ళకు కొంచెం కింద కొంచెం కింది వరకు కొంచెం గోరువెచ్చని తీసుకొని దాంట్లో ఎప్సమ్ సాల్ట్ వేసి ఈ మొత్తం ఈ కాళ్ళ వరకు ముంచి దాంట్లో ఉంచండి. కొద్దిసేపు ఉండాలి, పొద్దున కాసేపు సాయంత్రం కాసేపు ఉంటూ ఉండాలి. మీకు ఈలోపు మీకు ఇష్టమైనటువంటి స్తోత్రం కానీ, దేవతా స్తోత్రం కానీ, భగవంతుడి ఏదన్నా వచ్చింది మీ నోటికి వచ్చింది చదువుకుంటూ కళ్ళు మూసుకుని మీరు ఆ కాళ్ళు దాంట్లో పెట్టుకుని ఉండండి. ఇంకా కావాలంటే కొద్దిగా ఈ పైన కింద కాస్త ఈ పాదాలతోటి రాసుకోవచ్చు, కాళ్ళు రుద్దుకుంటూ ఇప్పుడు దాంట్లో ఉంచుకుంటే ఆ వేడిలో ఉన్నటువంటి ఎప్సమ్ సాల్ట్ మరి బాగా పనిచేసి మీకు ఏమో ఏమవుతుందంటే ఈ యొక్క కాళ్ళు తిమ్మిళ్ళు, కాళ్ళు నంబుగా అయిపోవటం, సూదులతో గుచ్చినట్టుగా ఉండటం, కాళ్ళ దురదలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి మీకు. కాబట్టి మెయిన్ పైనుంచి వచ్చి పైనుంచి పనిచేసే మెడిసిన్ మెడిసిన్ అనుకోండి ఇది ఒక విధంగా చెప్పాలంటే. ఈ ఎప్సమ్ సాల్ట్ తెచ్చుకొని చక్కగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మోకాళ్ళ వరకు దాంట్లో పెట్టుకొని మీకు అర్ధగంట నలభై నిమిషాలు ఉంచుకోండి. ఉంచి దాన్ని పంచిన తర్వాత శుభ్రంగా బయట కాళ్ళు తీసి శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని ఈ వేళ్ల మధ్య వాటి మధ్య తుడుచుకోవాలి. ముఖ్యంగా డయాబెటిక్ వాళ్ళు ఈ పాదాలు శుభ్రంగా ఉంచుకోవాలి కాబట్టి మరి ఈ వేళ్ల మధ్య ఈ కాళ్ళు కూడా శుభ్రంగా పెట్టుకొని ఎప్పుడు కూడా మనం అటువంటి గాయాలు పుళ్ళు గిళ్ళు లేకుండా చూసుకుని తుడుచుకుని పెట్టుకోవాలి. ఆ విధంగా ఉంచవచ్చు. అయితే ఈ సంబంధమైనటువంటి దాంట్లో ఈ కొంతమందికి ఈ చిన్న చిన్న ఈ వేళ్ల మధ్య ఒక రకమైనటువంటి పాచి, అంటే ఏమంటారంటే ఈ ఒక చర్మం ఈ నీళ్ళకి నాని నాని ఫంగస్ లాగా వస్తుంది తెల్ల వేళ్ల మధ్య. ఎక్కువ రైతులకి ఈ నీళ్ళలో పనిచేసే వాళ్ళకి కనిపిస్తుంటుంది. అది అది ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు వేడి నీళ్ళలో ఎప్సమ్ సాల్ట్ వేసి, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ కొంచెం ఈ షుగర్ వాళ్ళు ఏమైనా పుండ్లు గిండ్లు ఉన్నా, పెద్ద పెద్ద కొంచెం గాయాలు ఉన్నా డాక్టర్ గారిని మనం సంప్రదించి చేసుకోవద్దు. మీ దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని సంప్రదించి తీసుకోవాలి. ఎందుకంటే మరి సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ అంటే మరి పుండ్ల మీద మరి అది ఏ విధంగా పనిచేస్తుంది కొంచెం ఉంటుంది కాబట్టి అది మనం డాక్టర్ గారిని సంప్రదించి తీసుకోవాలి. అదే మామూలు వేళ్ల మధ్య పాచి గీచి తెల్లగా ఉన్న ఫంగస్ అయితే పోతుంది, దానికి సమస్య అవసరం లేదు. ఈ విధంగా మనం మరి వైద్యులు సూచించినటువంటి ఆయింట్మెంట్ ఏదైనా ఉంటే అది కూడా చక్కగా మనం వేడి శుభ్రం చేసుకున్న తర్వాత రాసుకోవచ్చు. ఆ విధంగా మనం చేస్తుంటే రెండు పూట్ల కూడా ఎప్సమ్ సాల్ట్ కొంచెం మనం సరిపోనంత వేడి నీళ్లు తీసుకొని దాంట్లో వేసుకుని బాగా కలిపి కాళ్ళు దాంట్లో పెట్టి కూర్చోవడం, ఉదయం కొద్దిసేపు సాయంత్రం కొద్దిసేపు కూర్చోవడం. ఇది ఎటువంటి మందులు లోపలికి తీసుకోకుండా, లేదు తీసుకున్నా కూడా ఈ బీ కాంప్లెక్స్ సంబంధించినటువంటి బీ ట్వెల్వ్ తర్వాత బీ సిక్స్ అటువంటివి మనకి దొరుకుతాయి కాబట్టి వాటిని తీసుకుంటూ ఉండొచ్చు. ముఖ్యంగా బీ కాంప్లెక్స్ కొంతకాలం మనం వాడుకున్న తర్వాత ఈ డాక్టర్ సూచించినటువంటి ప్రెగాలిన్ ఎం సెవెంటీ ఫైవ్ చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించినటువంటివి ఇట్లా మనం వాడుకొని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్ ఏదైనా కూడా మందుల కంటే కూడా ముందు ఈ యొక్క పైన బాహ్యంగా మనం ఈ యొక్క ఎప్సమ్ సాల్ట్ వేసి చూసుకుంటే తగ్గుతుంది, చూసుకోండి. కొద్ది రోజులు చేసిన తర్వాత మనకి కొంచెం మెరుగ్గా ఉంటే దాన్ని కంటిన్యూ చేసుకోండి. ఈ ఎప్సమ్ సాల్ట్ ఏం చేస్తుందంటే ఈ నరాల్లో సత్తుని, తర్వాత నరాల్లో ఉన్న ప్రాబ్లం తీసేస్తుంది, నరాలు సత్తుని ఇస్తుంది. కాబట్టి చురుగ్గా చే పనిచేసే చేస్తుంది, చాలా మంచిది ఇది ఎప్సమ్ సాల్ట్. అది వేసుకుని చేసుకోండి. ఇది పని చేయకపోతే అప్పుడు మనం మందులకు వెళ్ళచ్చు. కాబట్టి ఇది ఒక ఆయుర్వేదం సంబంధించిన ఒక చిట్కా లాంటిది అనుకోండి. కాబట్టి ఇది పది మందికి పనికొచ్చే విషయం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి. ధన్యవాదాలు. శుభం భూయాత్.